ముస్లింల వెనకబాటుతనానికి ఇచ్చిన రిజర్వేషన్లను బీజేపీ మత రాజకీయాలకు వాడుకోవడం కోసం ముస్లిం రిజర్వేషన్లు ముస్లిం రిజర్వేషన్లు అని అంటూ క్లియర్ కట్గా మనం ఇంటర్వ్యూలో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి అంటే, ముస్లిం రిజర్వేషన్లు అనడం కూడా పాపం, అది తప్పు. అలా అయితే ఇందులో పఠాన్లకు వేరే వేరే వాళ్ళకు కూడా ఇందులో ఇవ్వట్లేదు, సయ్యదులకి పఠాన్లకు ఇవ్వట్లేదు, ఇది ముస్లిం రిజర్వేషన్ కాదు, వెనకబాటుతనానికి ఇచ్చినటువంటి రిజర్వేషన్. వాళ్ళ నోటికాడ ముద్దలాగేస్తామని చెప్పడం ఏంటి, రాజకీయాల కోసం ఆ విధంగా ప్రవర్తించడం ధర్మమా అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా దాన్ని వివరించారు. ఈ క్రమంలో ఒక ఇంగ్లీష్ ఛానల్ మీడియా, ఒక ఇంగ్లీష్ మీడియా ప్రతినిధి పవన్ కళ్యాణ్ దగ్గర ఫేస్ టు ఫేస్లో ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఇదే ప్రశ్న పవన్ కళ్యాణ్ అడిగితే ఆయన సమాధానం విన్న తర్వాత ఆయన అజ్ఞానం మీద కనీసం అవగాహన కూడా లేని అతని మీద ఎన్ని రోజులు మనం వెలుబుచ్చుతూ వస్తున్నటువంటి అభిప్రాయాలు ముమ్మాటికి నిజమనిపించింది. ముస్లింలకు సంబంధించి వెనకబాటుతనం మీద ఇచ్చిన రిజర్వేషన్ మీద బీజేపీ చేసే వ్యాఖ్యలు మిమ్మల్ని ఏమైనా నిరుత్సాహపరిచాయా అన్న మీడియా ప్రతినిధి ప్రశ్నకు సమాధానంగా పవన్ కళ్యాణ్ నాకేమీ నిరాశ లేదు, ఆందోళన లేదు అని అంటూనే ఆయన ఓవరాల్గా రిజర్వేషన్ల మీద, కాపు రిజర్వేషన్ల మీద కూడా వ్యాఖ్యలు చేశారు. అందరికీ రిజర్వేషన్లు ఇవ్వలేము, సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం కూడా 50% మించొద్దు కదా, ఇప్పుడు నా కులంలో వాళ్ళు కూడా అంటే కాపు రిజర్వేషన్లు కావాలంటున్నారు, అందరికీ అది సాధ్యం కాదు కదా అంటే మరి అదే కదా పవన్ కళ్యాణ్ అదే కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. ఎప్పుడో చెప్పారుగా, నేను మోసం చేయలేను, అది నా పరిధిలోని అంశం కాదు అని నిజాయితీగా చెప్పాడుగా. మరి నీ పార్ట్నర్ చంద్రబాబేగా వాళ్ళని మోసం చేసింది, ఇప్పుడు మళ్ళీ అదే మోసం చేసిన వాళ్ళతో పొత్తు పెట్టుకున్నాడు ఆయన. మళ్ళీ జగన్ అడుగుతాడు కాపు రిజర్వేషన్ల మీద ఏం చేశావు అని. ఇక్కడేమో అసలు ఇవ్వలేదు, అట్లెట్లు ఇస్తారు, సాధ్యం కాదు అంటున్నారు. ముస్లిం రిజర్వేషన్ ముస్లిం వెనకబాటుతనం మీద ఇచ్చే రిజర్వేషన్ అయినా, కాపు వెనకబాటుతనం మీద ఇవ్వాలనుకున్న రిజర్వేషన్, ఈ అంశాలు పూర్తిగా వ్యతిరేకము అని చెప్పాడు పవన్ కళ్యాణ్. అలా చెబుతూ ఊరుకున్నాడా? ఓవరాల్ రిజర్వేషన్ల మీద మామూలుగా బీజేపీకి సంబంధించినటువంటి అందరినీ అంటలేను, కొందరు బత్తాయి లాంటి మైండ్ సెట్ ఉంటారు, పావలంత జ్ఞానం ఉండదు. ఆ పావలంత జ్ఞానం లేని వాళ్ళలాగే పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడండి అని చెప్పి అనిపించింది. ఓవరాల్గా రిజర్వేషన్ అని కాదంట, నైపుణ్యం మీద ఎవరికైనా అవకాశాలు దక్కాలట, అందుకని నైపుణ్యాభివృద్ధి కేంద్రాలు పెట్టాలట. అసలు తెలుసా స్వామి నీకు, రిజర్వేషన్ అనేది ఆర్థిక పరము మరో మరో పరం కాదు, అది గౌరవానికి సంబంధించిన విషయము, అదో పెద్ద సబ్జెక్టు. చదువుకోన చదువుకోవాలి, నేర్చుకోన నేర్చుకోవాలి. చెబితే వినరు, నేర్చుకునే ఓపిక ఉండదు. నేనే దైవాంశ సంభూతాన్ని అంటాడు. ఈయన ఇండైరెక్ట్గా ఓవరాల్ రిజర్వేషన్ల మీద కూడా అంటే ఆ రిజర్వేషన్ ఏమీ అక్కర్లేదు అన్నట్లు, అంటే ఇండైరెక్ట్గా అదే మీనింగ్ వచ్చే విధంగానే కామెంట్ చేశారు ఈయన. నైపుణ్యం, అవును నైపుణ్యం కావాలి, ఎవరు కాదంటున్నారు. ఎక్కడి నుంచి వస్తుంది నైపుణ్యం? అవకాశాలు కావాలి కదా అందరికీ సమానంగా, అందరికీ సమాన అవకాశాల కోసమే కదా. రిజర్వేషన్ అనే అంశం మీద ఆయనకి ఏమైనా అవగాహన ఉందో లేదో నాకైతే అర్థం కాలేదు, కానీ అంత కన్ఫ్యూజింగ్ స్టార్ ఈయన. ముస్లింలు దాని మీద అట్లా అన్నారు, కాపులు దాని మీద ఇట్లా అన్నారు. మరి పవన్ కళ్యాణ్ జగన్ అడుగుతాడు, ఏమైంది, ఏం చేస్తావు కాపులకు రిజర్వేషన్? కాపుల రిజర్వేషన్లు ఇవ్వలేము, ఇవ్వకూడదు అన్నారు. ఒక్కో చోట ఒక్కోలా, ఒక్కో చోట ఒక్కోలా. ఈయనను కాదులే, ఈయనను అభిమానించి తోపు తుడుము అంటారు చూడు, మీర్రా బాబు నిజమైన తోపులు తుడుములు.